అంటే యాక్సిడెంట్ అయింది కదా, లారీ టిప్పర్ ఎన్ని సీట్ల వరకు వచ్చేసింది? 3, 4, 4.
ఒక 6. ఆ!
మీకు ఎంత దూరంలో ఉంది యాక్సిడెంట్?
అంటే
అంటే బస్సు లోపలికి వచ్చేసింది, అది
అంటే
ఆ!
లారీ లోపలికి వచ్చేసింది కదా బస్సులో ఫిల్ అయిపోయింది, తెలియలేదు
కంకర ఫిల్ అయిపోయింది. ఎంతవరకు అనేది తెలవలేదు.
ఇటు సైడ్ మొత్తం ఫిల్ అయిపోయింది.
అది ట్రక్ అని కూడా తెలవలేదు బయటికొచ్చి చూసేదాకా.
అంత ట్రక్ అని తెలియదు.
కంకర ఫిల్ అయిపోయింది మొత్తం.
మీ ఎంత దూరంలో ఉంది నువ్వు లోపలికి వచ్చినప్పుడు యాక్సిడెంట్?
మొత్తం కంకర పైన నుంచి వచ్చేసినా నేను.
అంతే.
తెలీలేదు.
కంకర మీకు వచ్చేసిందా? కంకర మీ మీద ఎంతవరకు వచ్చింది?
ఆ! కాళ్ళ ఇక్కడ కాళ్ళ వరకు వచ్చింది.
ఎవరు తీసారు అది?
నేను అంటే లేచి వచ్చిన అందులో నుంచి.
మేము వెళ్ళొచ్చేసాం వాళ్ళకి.
ఆ!
ఓకే ఓకే. అంటే ఎవరైనా కంకర తీసి మీరు తీసారా లేకుంటే?
అహా! లేదు లేదు. అంటే బయట వాళ్ళెవరో మేబీ వచ్చి సైడ్ విండోస్ పగలగొట్టిర్రు బయట నుంచి బయటకొచ్చి చూసి. అక్కడ నుంచి కిందకి దిగనీకి హైట్ ఎక్కువ కదా!
అవును.
ఎవరు సపోర్ట్ చేయలేదు అక్కడ. అందుకని ముందుకొచ్చేసినా నేను.
ఓకే.
ఎక్కడెక్కడ అయింది ఇన్సిడెంట్?
యాక్సిడెంట్ అయినాక ఎంతసేపటికి వచ్చారు పబ్లిక్ అంతా? ఎవరన్నా వచ్చి ఎప్పుడు మీకు సాయం అందింది?
10 నిమిషాల్లోపు వచ్చిర్రు. 10 నిమిషాల్లోపే వచ్చిర్రు.
10 నిమిషాలు వచ్చేసారు. అంటే చుట్టుపక్కల ఊరోళ్ళు వచ్చారు, బాగానే ఉండవచ్చు అక్కడ చుట్టుపక్కల ఊరోళ్ళు.
ఆ! ఆ! 10 నిమిషాల్లోపే వచ్చేసారు. నా పేరు పావని. నేను ఇక్కడ శివరాం నగర్‌లోనే ఉంటాను. నేను అంటే వీక్లీ వస్తాను ఇక్కడికి. మా ప్రాపర్ ఇక్కడే. కాలేజ్ వచ్చేసి అపోలో జూబ్లీ హిల్స్‌లో చదువుకుంటాను నేను, ఫిజియోథెరపీ థర్డ్ ఇయర్. వీక్లీ వచ్చేసి వెళ్తాను కాబట్టి ఎవ్రీ సాటర్డే, సండే వచ్చి మళ్ళీ మండే బ్యాక్ వెళ్ళిపోతాను నేను కాలేజ్‌కి. కాలేజ్ 8:00 నాకు. కాబట్టి ఫస్ట్ బస్‌కి నేను 6:00 వెళ్ళినాను. 6కి అక్కడ బస్ స్టాండ్‌లో బస్ వెళ్ళిపోయింది కాబట్టి చౌరస్తా దగ్గర 6:15కి ఎక్కినా నేను. ఓవర్‌టేక్ చేయించి ఎక్కించిండు మా నాన్న హాస్పిటల్ ముందు.
ఓకే.
6:15కి ఎక్కినా ఒక 6:30, 6:35కి యాక్సిడెంట్ అయింది ఆ ప్లేస్‌లో. 6:40కి నేను మా నాన్నకి కాల్ చేసిన. బయటికొచ్చేసి ఇట్లా బస్ కింద పడ్డది అని చెప్తే వచ్చి 7 వరకు అట్లా పికప్ చేసుకున్నారు.
అంటే ఇప్పుడు అది మీరు యాక్సిడెంట్ అయినప్పుడు అందులో లోపటున్నారు కదా! ఎట్లా ఎక్కడ సైడ్ ఉన్నారు మీరు?
హ్మ్.
ఎట్లా?
నేను లెఫ్ట్ సైడ్‌లో ఉన్న ఒక కండక్టర్ వెనకాల ఒక ఫోర్త్, ఫిఫ్త్ సీట్ అలా అక్కడ కూర్చున్నాను నేను.
ఓకే.
అంటే మేబీ ఫాస్ట్‌గా వెళ్తున్నాడు కదా అని బ్రేక్ ఏసిండేమో అనుకున్నాం మేము.
ఓకే.
నార్మల్‌గా సడెన్ బ్రేక్ ఏసిండు కావచ్చు అని అనుకున్నా. అది తర్వాత మొత్తం కంకర ఫిల్ అయిపోయింది ఇంకా ట్రక్ వచ్చేసి.
అలా లోపల. అంటే నువ్వు ఒక్కదానివే వెళ్ళినావా? ఇంకా మీ పాటు ఇంకెవరైనా ఫ్రెండ్స్ గిట్ట ఉండేనా?
లేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళిన.
అంటే బస్సులో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు అందులో?
ఒక 70 ప్లస్సే ఉండొచ్చు. మొత్తం ఫిల్ అయిపోయింది. మధ్యలో నిల్చున్నారు.
ఓకే.
నేను కూడా నిల్చొనే ఉండే ఫస్ట్.
హ్మ్.
రష్‌గానే ఉండే బస్సు. బ్యాగ్ ముందలేసి నేను వెనక్కెళ్ళి నిల్చున్నా. ఒక అన్న సీట్ ఇచ్చిండు, కూర్చున్నా నేను అప్పటికే.
ఓకే.
జస్ట్ ఇట్లా కూర్చున్నా, ట్రక్ వచ్చి గుద్దింది అంతే.
ఆహా! అంటే మీరు ఇంటికి ఎప్పుడొచ్చారు మళ్ళీ?
9 వరకు వచ్చేసిన.
హాస్పిటల్ అంటే మీకు దెబ్బ ఎక్కడెక్కడ తాకినాయి?
హాస్పిటల్‌కెళ్ళి అటు నుంచి అటే 9. అంటే కంకర గుచ్చుకుంది గ్లాస్ పీసెస్. నా స్పెక్ట్స్ అట్లా పడిపోయినాయి. స్పెక్ట్స్, చెప్పులు అట్లా పడిపోయినాయి.
ఓకే.
కాబట్టి ఇక రాళ్ళు అవి కొంచెం గ్లాస్ పీసెస్ గుచ్చుకున్నాయి.
అంటే హాస్పిటల్ ఎక్కడ?
ఈషా హాస్పిటల్‌కెళ్ళేసి వచ్చిన.
ఇక్కడ వికారాబాద్.
నార్మల్ జనరల్ చెకప్‌కెళ్ళిన.
ఓకే.
చేవెళ్ళ మీర్జాపూర్ గేట్ దగ్గర జరిగిన సంఘటన మనందరూ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. యావత్ రాష్ట్రం కానివ్వండి, దేశం మొత్తం కూడా ఈ యొక్క సంఘటన దురదృష్టకరమే జరిగింది. నిజంగా ఇప్పుడు ఆమె అనుభవాలు చెప్తుంటే, పావని ఫిజియోథెరపీ అపోలో చేస్తుంది కాబట్టి థర్డ్ ఇయర్. మరి ఆమె చేసిన పుణ్యఫలము, ఆమె కర్మఫలము ఏదో ఆమె తల్లిదండ్రులు చేసిన పుణ్యం ఇంకా బాగుంది కాబట్టి ఆమె అదృష్టంగా బయటికి రావడం జరిగింది. అయితే ఆమె అనుభవాలన్నీ చెప్తుంటే నిజంగా చాలా బాధాకరమైన విశేషం. యాక్సిడెంట్ ఆమె ఉన్నంత వరకు ఆమెకు యాక్సిడెంట్ అయింది కూడా తెలియకుండా బయటికి వచ్చిన తర్వాత ఆ సంఘటన చూసి, అక్కడ ఉన్న పరిస్థితులను మనుషులను చూసి, అక్కడ ఉన్న యాక్సిడెంట్ అయ్యేలోపు కొందరికి కాలు ఇరగడము, రక్తం కారడము, చనిపోవడం ఇవన్నీ చూసిన తర్వాత ఆమె చాలా బాధపడ్డది, భయం కూడా అయిందని చెప్పడం జరిగింది. కాబట్టి ఒకటి ఏంటంటే, మనం చేసిన పుణ్యఫలము, తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలం, పూర్వం చేసింది కూడా కర్మఫలం కూడా మనకు ఆమె అదృష్టంగా భావిస్తూ ఆమె బతకడం మనందరు కూడా సంతోషం. అదేవిధంగా చనిపోయిన వాళ్ళు కూడా అందరు కూడా మనం ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. మనం ఒకటే ఏమంటున్నామంటే, అందరు కూడా నిన్న మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కానీ అందరు కూడా పోయినరు. ఎంతసేపు మనం వారి మీద వారి మీద కాదు, ఇప్పుడు ఒకటే మనం అందరం ప్రజలందరూ కోరుకునేది ఒకటే ఏంటంటే, అన్ని పార్టీలు కానీ ఎవరైనా కోరుకునేది ఒకటి ఏంటంటే, తొందరగా ఆ రోడ్డు కంప్లీట్ చేసి ఇటువంటి దురదృష్ట సంఘటనలను పునరావృతం కాకూడదని చెప్పి మనం ప్రజలందరం కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ప్రజలను వీళ్ళందరినీ ఎమ్మెల్యేలను మంత్రులను కోరుతున్నాం. ఖచ్చితంగా అది తొందరగా స్టార్ట్ చేసి రాబోయే కాలంలో కూడా ఎటువంటి యాక్సిడెంట్లు కానీ ఎటువంటి దురదృష్ట సంఘటన జరగకూడదని చెప్పి చాలామంది కూడా యాక్సిడెంట్ జరిగిన తర్వాత చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా పోయారు, యువత పోయింది, పబ్లిక్ పోయింది. కానీ చాలామంది అలా 50% ఏం చేస్తారంటే వీడియోలు దీనికి పోతున్నారు. మన కర్తవ్యం ఏంది, మానవత్వంతో ఏం చేయాలంటే హ్యుమానిటీ గ్రౌండ్స్లో మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం పోయి మనకు తగినంత చేతనైనంత సహాయం చేయాలి. కానీ మనం పోయి వీడియోలు తీస్తే లాభమైంది? వాళ్ళని కాపాడే పరిస్థితి మనకు దేవుడు మనకు ఆ అదృష్టం ఇచ్చిండు. కాబట్టి ఒకటి ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే కూడా దయచేసి మీ అందరూ మీకు తోచినంత సహాయము సహకారాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.